నమస్తే, welcome to Sun One News. Bhupalpally శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు భూపాలపల్లి నియోజకవర్గంలో శాయంపేట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం చిన్నారులకు స్వయంగా పోలియో చుక్కలు వేస్తూ చిన్నారులు ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు రెండు పోలియో చుక్కలు వేయాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ పోలియో రహిత సమాజం నిర్మాణం మన అందరి బాధ్యత. ఈ మహత్తర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అన్నారు.
ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు, ఆశా వర్కర్లు, స్థానిక ప్రజలు మరియు congressparty నాయకులు పాల్గొన్నారు.
ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకొని పిల్లలందరూ పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే పోలియో చుక్కల వల్ల పోలియో రాకుండా, ఈరోజు అంగవికలాంగులు కాకుండా ఉండటానికి ఉపయోగపడే విధంగా ఈ పోలియో చుక్కలు దోహదపడతాయి. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్న పిల్లలందరూ కూడా మరి తప్పకుండా పోలియో చుక్కలు వేసుకొని ఆరోగ్యకరంగా ఉండి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఎదుగుదల కొరకు ఉపయోగపడే విధంగా ఉండాలని సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ పోలియో చుక్కల కార్యక్రమం పిల్లల ఎదుగుదలకు ఉపయోగపడడమే కాకుండా ఆరోగ్యాన్ని మరి ఉపయోగపడే విధంగా ఉంటుందని తెలియజేస్తూ అందరూ కూడా పోలియో చుక్కలు వేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.